హాయ్ ఫ్రెండ్స్, మీ గణేశ్వర పెరుమళ్ళ. ఈరోజు మీ ముందుకు ఒక స్టోరీతో వస్తున్నానండి. అదేంటంటే, ఒక గ్రీస్ దేశంలో సోక్రటీస్ అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన చాలా గొప్ప మేధావి, విజ్ఞాని. ఆయన దగ్గరికి తన పరిచయస్తులైన ఒక వ్యక్తి వచ్చి, నాకు ఒక విషయం మీ స్నేహితుడి గురించి తెలిసింది, ఆ విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పంటాడు. దానికి సోక్రటీస్, ఆగు, చెప్పే ముందు నేను మూడు క్వశ్చన్స్ వేస్తాను, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తే దాన్ని బట్టి నువ్వు ఆ విషయం నాకు షేర్ చేద్దు కానీ అంటాడు. సో దానికి సరే అని చెప్పేసి అంటాడు. ఫస్ట్ క్వశ్చన్గా, ఈ విషయం నీకు ఖచ్చితంగా నిజంగా తెలుసా అంటాడు. నాకు తెలియదు అంటాడు. మరి తెలియని విషయం, నీకు ఖచ్చితంగా తెలియని విషయం నాకు ఎందుకు షేర్ చేయాలనుకుంటున్నావు అంటాడు. ఇప్పుడు రెండో ప్రశ్న అడుగుతున్నాను, ఈ విషయం మంచిదా చెడ్డదా అంటాడు. సో మంచిది కాదు చెడ్డది కాదు, అది నేను చెప్పలేను అంటాడు. సో మంచిది చెడ్డది కూడా తెలియని విషయం నాకు చెప్పాలనుకుంటున్నావు అనమాట అంటాడు. సరే, మూడో ప్రశ్న వేస్తున్నాను, ఈ విషయం నాకు ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అని అడుగుతాడు. సో దానికి అది ఉపయోగపడకపోవచ్చు ఉపయోగపడవచ్చు అని అంటాడు. అంటే నాకు ఇప్పటివరకు నేను అడిగిన క్వశ్చన్స్కి నీకు నిజంగా తెలుసో తెలియదో తెలియదు, అది మంచిదో చెడ్డదో తెలియదు, నాకు ఉపయోగపడుతుందో లేదో కూడా తెలియదు, సో ఈ విషయం నాతో షేర్ చేద్దాం అనుకుంటున్నావు అనమాట అంటాడు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా మనకి 100% దాని మీద నమ్మకం ఉండి నిజమైతేనే కనుక దాన్ని వేరే వాళ్ళు చెప్పడానికి ట్రై చేయండి. అనవసరంగా రూమర్లు పుకార్లు ఎటువంటి విషయాల్లో కూడా మీరు ముందుకు చేయొద్దు. నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, పుకార్లు పుట్టించకండి. నిజంగా మీకు తెలిస్తేనే వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you very much.